హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లో తూర్పుగోదావరిలో కూడా స్పెషల్గా వండుకుంటారండి ఆ కాకరకాయ రెసిపీ చూపించబోతున్నాను. ఇది శ్రావణ మాసంలో బాగా దొరుకుతాయి. కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఈ ఆ కాకరకాయలని డిఫరెంట్ డిఫరెంట్గా వండుకుంటారు. నేను పొడి పొడిగా ఏదన్నా రైస్ కాంబినేషన్లో తినే ఫ్రై లాగా చూపించబోతున్నాను. గ్రేవీ టైపు, పులుసు టైపు నేను నెక్స్ట్ తర్వాత చూపిస్తానండి, తర్వాత వీడియోలో, ముందుండే వీడియోల్లో. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా కాకరకాయలను తీసుకోవాలి. ఆ కాకరకాయలని హాఫ్ కేజీ తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి నిలువుగా. మీకు రౌండ్గా కట్ చేసుకోవాలనుకుంటే రౌండ్ చక్రాల కింద కూడా కట్ చేసుకోవచ్చు. మనం మామూలు కాకరకాయలు కోసినట్టు పైన చెక్కు అదేం తీయక్కర్లేదండి, డైరెక్ట్గా కడిగేసి ముక్కలు కోసేసుకోవచ్చు. ఇలా అన్ని కాకరకాయలని ముక్కలు కోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలండి. ఫ్రైలోకి మనం ఒక పౌడర్ అనేది తయారు చేసుకుంటున్నాం. ఆ పౌడరే ఇందులో టేస్టీ. ఒక హాఫ్ కప్పు పల్లీలు దోరగా వేయి వేగిపోయిన తర్వాత దాంట్లో పావు కప్పు వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. దాంట్లో ఒక ఐదు ఆరు ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా డ్రైగా వేయించేసుకోవాలండి. వేయించేసుకుని ఒక పక్కకు తీసుకుని కంప్లీట్గా చల్లారనిచ్చాలి. అవి బాగా చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా పౌడర్ పట్టేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే పౌడర్ పట్టుకోవాలి. మీకు ఒకసారి చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుందండి ఇది. పౌడర్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చీలికలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకుని నూనెలోనే ఐదారు నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. ఈ కాకరకాయలో ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. సో ఆయిల్ మీరు పైకి తేలితే మంచి బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇలా ఆయిల్లో ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. తర్వాత దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మరో ఐదు పది నిమిషాలు ఇలాగే కలుపుతూ మగ్గించుకోవాలి. మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి మగ్గించినట్టయితే తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేసుకోవాలండి. ఆ పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. కారం తగ్గట్టుగా కూడా వేసుకోండి, మనం పౌడర్లో కూడా ఎండుమిర్చి వేసుకున్నాం కదా.
పౌడర్ కూడా వేసేసుకుని ఒక సిమ్లో ఫైవ్ మినిట్స్ సిమ్లో మూత పెట్టి బాగా కలిపేసుకుంటే aakakarakayfry ready అయిపోతుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా aakakarakayfry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీన్ని వేడివేడి అన్నంతో పక్కన రసం కాంబినేషన్తో ఎంజాయ్ చేసుకుంటూ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో మన వీడియోని షేర్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ కోసం, తూర్పుగోదావరి విశేషాలు, వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నియర్ వన్ కేకి దగ్గరగా అవుతున్నాం కదండి, అంటే ఇంకా ఫైవ్ సెవెంటీలోనే ఉన్నాము. మీరు తలుచుకుంటే వన్ కే చేసేస్తారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.